ఓకే. ఇప్పుడు ఎంత దూరం పోవాలా?
1.5 kilometre.
Montha తుఫాను పర్యవసానం ఇక్కడ ఏదైతే సర్ప్లస్ వియా కండలేరు రిజర్వాయర్ 68 టీఎంసీల కండలేరు రిజర్వాయర్, ఆ సర్ప్లస్ వియర్ ఎక్కువగా వాటర్ ఇన్ఫ్లో వస్తే క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం పడితే ఇవన్నీ ఈ కండలేరు స్పిల్వే నుంచి parvathapuram, ఇప్పుడు మనం ఉండాం parvathapuram, ankupalli, vamitiparthi, usapalli వీటి మీద పోయి కండలేరు క్రీక్ లో కలవాలి.
ఎవరైనా చేశారు.
కండలేరు క్రీక్, న్యాచురల్ క్రీక్ లో పోయి కలవాలి. అందుకని ఇప్పుడు మొన్న ఈ తుఫాన్ హెచ్చరికలు వచ్చిన తర్వాత డే 4 ఎస్టర్డే నేను వచ్చి చూశాను. అక్కడ స్పిల్వే దగ్గర కలెక్టర్తో మాట్లాడాము. ఇప్పుడు 6 మిషన్లు పెట్టున్నాం, 6 మిషన్లు పెట్టాం. వీలైనంత వరకు వీటిని వైడెన్ చేసేసి రేపు ఫ్లడ్ వస్తే ప్రమాదం జరగకుండా ఈ కాలనీలు, ఈ parvathapuram ఎస్సీ కాలనీ, బీసీ కాలనీలు ఇక్కడ ఉండే ప్రజలకు ఇబ్బంది లేకుండా వెంటనే పరిష్కారానికి ఈ మిషన్లన్నీ దింపామన్నమాట.